Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరికీ ఇష్టమైన గణపతి పండుగ వచ్చేసింది కదండోయ్. నేను కూడా గణపతిని గణేషుని తీసుకుందామని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను. అక్కడ ఉచిత గణపతులను ఫ్రీగా మట్టి గణపతులను ఇస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ కంట్రోల్ బోర్డు ఫు- సంస్థ వారు ఫ్రీగా మట్టి గణపతులను పర్యావరణ పరిరక్షణ కోసం ఇస్తున్నారు. ఏ విధంగా వాళ్ళు ఎన్ని వేల గణపతులను ఇస్తున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం రండి.
నా ఈ మట్టి వినాయకులన్నీ ఏంటి ఇలా పెట్టారు?
ప్రజల్లో అవగాహన కొరకి మట్టి వినాయకుల్ని వాడాలా, పర్యావరణాన్ని కాపాడాలా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున ఫ్రీ మట్టి వినాయకుల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ప్రజలందరికీ.
ఎన్ని రోజులు ఇలా పెడతారు?
ఇది ఒక్కరోజు మాత్రమే, రేపు వినాయక చవితికి పెట్టుకుంటారని ఇది ఒక్కరోజు మాత్రమే. ఇట్లా ప్రతి సంవత్సరము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
ఆ,
నాలుగు వేల బొమ్మలు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము ప్రజలకి.
ఓకే. ఇలాగే ఇంకా మన కర్నూలు ప్రజలకు చాలా సేవ చేస్తున్నారు కదానా?
పర్యావరణాన్ని పరిరక్షించాలా.
ఓకే.
ఇక్కడ చూడండి, పర్యావరణ పరిరక్షణ కోసం నాలుగు వేల గణేష్ మూర్తులను వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారండి.
ఆ.
నేను కూడా ఇక్కడ మట్టి గణపతిని తీసుకున్నాను చూడండి. వావ్, చూడండి ఎంత చక్కగా ఉన్నాడు కదా. నేను మా అమ్మ మట్టి గణేషుని తీసుకున్నాం. తప్పకుండా మీరందరూ కూడా మట్టి గణేషుని తీసుకునేందుకే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.